గారి ఎటకారపు వాయిస్ మీరు చూడగలరు. ఎందుకంటే మా జిల్లాలో ఒక సెటిల్మెంట్ ఉంది, అన్నకు సంబంధించిన వాయిస్ రికార్డింగ్స్, ఫొటోస్ అన్ని కూడా రెడీగా ఉన్నాయి. కానీ మాట ఇచ్చారు బయట పెట్టనని. 15వ తేదీ మా జిల్లా పామూరులో వచ్చి సెటిల్మెంట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అది అవ్వకపోతే బయటకు వస్తే ఈ లోపు వెంకటరెడ్డి అన్న వెటకారం అట్లాగే ఉండనివ్వండి, మీరేం
ఓకే,
అవునా?
కంగారు పడకండి.
15 కాదమ్మా, వచ్చే నెల ఆపై వచ్చే నెల కూడా వస్తా.
అయ్యయ్యో, ఓకే
మీ వచ్చే నెల ఆపై వచ్చే నెల కూడా వస్తా.
ఓకే ఓకే వద్దులేండి.
Welcome
సరే సరే, ఆ సెటిల్మెంట్లు మనకు వద్దులేండి, సెటిల్మెంట్లు అవుట్ ఆఫ్ డిబేట్ చేసుకుందాం.
ఏదైనా రాజకీయంగానా పర్సనల్ గానా మేడం?
యా
పర్సనల్ అయితే మనకు అనవసరం, కానీ
ఓకే, మస్తాన్ రావు గారు మాట్లాడండి.
welcome
Mastan Rao గారు రియాక్ట్ అవ్వండి.
రాజకీయంగానా పర్సనల్ గానా? అరుణ గారు, రాజకీయంగానా పర్సనల్ గానా మేడం?
welcome welcome welcome.
యా
రాజకీయాలను అడ్డు పెట్టుకొని పర్సనల్ గా చేసినాయి సార్, మగవాళ్ళతో
బాబు
ఆహా, వెంకటరెడ్డి గారు కూడా అందగాడే,
లేండి, ఆడవాళ్ళతో కదా. వెంకటరెడ్డి అన్నకు ఆ సర్టిఫికేషన్ ఇస్తున్నా.
నేనేమో దొండకాయ బెండకాయ టైప్ కాదమ్మా. నేనేం దొండకాయ బెండకాయ
వెంకటరెడ్డి కూడా అందగాడే.
ముందే చెప్పానన్నా,
పెన్ డ్రైవ్ టైప్ మనం కాదు.
okay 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 okay
నీ గురించి ముందే నేను చెప్పే
కంగారేం పడద్దు,
okay okay okay, ఇక్కడ కామెంట్
చేశాను, మగవాళ్ళతోనే ఆడవాళ్ళతో కాదా, నువ్వేం
కంగారేం పడద్దు, కంగారేం
ఇక్కడ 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 అవన్నీ
కంగారు పడక్కర్లా.
పడద్దు. నాకు ఒకటే భార్య అమ్మా, ఒకటే సంబంధం, వేరే సంబంధాలు ఏమి లేవు.
వెంకటరెడ్డి కూడా అందగాడే,
సరే సరే, ఇప్పుడు వాళ్ళు వదిలేండి సార్, ఇప్పుడు
వెంకటరెడ్డి కూడా
నాకేమి మీ
వదిలేండి, ఇప్పుడు అవన్నీ వదిలేండి,
అందగాడే, ఆటగాడు
పార్టీలో ఉన్నలాగా
ఇప్పుడు
అందగాడు,
నాకేం సంబంధాలు లేవమ్మా.
అవన్నీ వదిలేండి.
మీ పార్టీలో ఉండేలాగా అక్రమ సంబంధాలు మనకు లేవమ్మా.
సరే సరే సరే, అయ్యా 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 వద్దు వద్దు వద్దు, ఆపేయండి ఆపేయండి.
దయచేసి మీ ఇష్టం.
చూద్దాం 15వ తేదీ రాయపాటి అరుణ గారు ఏదో చెప్తా ఉన్నారు కదా,
వద్దన్నా 15 దాకా ఓపిక పట్టు, నువ్వు మాట ఇచ్చావు కదా 15 లోపు క్లియర్ చేస్తా, నీ 15 దాకా ఓపిక పట్టు.
ఆటగాడు అందగాడు వెంకటరెడ్డి.
15వ తేదీ వరకు, 15వ తేదీ వరకు మీకు డెడ్ లైన్ పెట్టారు. చూద్దాం మరి ఏదో ఏం చెప్తారు ఒకసారి.
15 వస్తాను సార్ కావాలంటే డిబేట్కి.
ఒక్క నిమిషం మస్తాన్ రావు గారు రియాక్ట్ అవ్వండి.
మీరు ఏం చేస్తారో ఏం చేసుకుంటారో కాదు కాదు సార్.
చేద్దాం సార్ తప్పకుండా. మస్తాన్ రావు గారు
మేమేం చేయమన్నా, నువ్వు ఎవరైతే మోసం
మీ ప్రైమ్ 9 సాక్షిగా, మీ
ఓకే
చేసావో వాళ్ళే చేస్తారు లీగల్ గా.
ప్రైమ్ 9 సాక్షిగా జనసేన వాళ్ళకు ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా.
ఓకే ఓకే
ఆడియోలు ఉంటాయా, వీడియోలు పెడతారా, క్రియేట్ చేసుకొని పెడతారా, ఇంకేమన్నా రకరకాలు చేస్తారా, నేను అన్నీ తెచ్చుకొని పెట్టుకోండి.
ఓకే
ఎందుకంటే
నేనేం చేయను, వాళ్ళే చేస్తారు.
ఆటగాడు అందగాడు
ఓకే,
నేనే ఒకరితో కాపురం చేస్తా, ఒకరితో పెళ్లి చేసుకొని ఇంకొకరితో కాపురం చేయట్లా.
వెంకటరెడ్డి.
లేదంటే నేనేమో 400 అమ్మాయిలు కావాలని నేను అంటల్లా.
అవన్నీ వద్దులే ఉండండి సార్. ఇప్పుడు పోతే ప్రతి ఒక్కరిది
పెన్ డ్రైవ్ నానా
ఇక అవి
చాలా బయటకు వస్తాయి.
నాకే మీ పార్టీలో
ఇప్పుడు అవి
చెప్పే కదా వచ్చింది,
లాగా దొండకాయ
కాదులే, ఇప్పుడు సంసారాలు
అన్నా అన్న
కాల పెన్ డ్రైవ్లు మన దగ్గర
కాపురాలు
పెళ్ళిళ్ళు కాపురాలు
ఉండవు.
కాదులేండి
ఏదో
చెప్పే కదా
సార్.
ఆవేశపడిపోయి మాట్లాడేస్తున్నా కానీ ప్యానల్ లో 15 తేదీ సెటిల్ చేసుకున్నా,
తయారైంది. పెళ్ళిళ్ళు కాపురాలు అవన్నీ చెప్పే కదా
మీ చేతనైం
ఎందుకు మళ్ళీ అందరూ తగ్గిపోతున్నారు మీ
ఆటగాడు.
చేసుకోండి.
వైసీపీ నుంచి.
Welcome welcome. మీ ఉడతూపులకు భయపడితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు.
ఓకే ఓకే
మీలాగా వెళ్ళి వాళ్ళ వద్దులే, మళ్ళీ మహిళలు ఉన్నారు కదా, ఎక్కువ మాట్లాడకూడదు.
ఓకే, వద్దులే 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 వెంకటరెడ్డి గారు ఆగండి ఒక నిమిషం ఆగండి ప్లీజ్.
అదే అది వద్దులే వద్దులే అంటున్నా నేను. అందుకనే మళ్ళీ మళ్ళీ లెఫ్ట్ జంతు ఎక్కువ అయింది.
మస్తాన్ రావు గారు, మస్తాన్ రావు గారు వద్దు వద్దు, ఆగండి ఆగండి ప్లీజ్.
చెప్పండి.
మస్తాన్ రావు గారు రియాక్ట్ అవ్వండి.